స్థానిక సంస్థల ఎన్నికలకు గులాబీ శ్రేణుల ముందస్తు కసరత్తు తుంగతుర్తి నియోజకవర్గం సాలిగోరారం మండలంలోని జీబీఎం కళ్యాణ మండపంలో సాలిగోరారం మండలంలోని టిఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగినది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే గాదర్ కిషోర్ హాజరయ్యారు స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహిస్తారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నటువంటి సందర్భంలో అందరం కూడా ఎన్నికల కోసం సమాయత్తం కావాలని చెప్పేసి గ్రామాల వారీగా కమిటీ ఏర్పాటు చేసుకొని అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలి కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం జగదీష్ రెడ్డి గారి సహకారంతో మన గులాబీ జెండా రెపరెపలు ఆడడం కోసం అందరం ప్రయత్నం చేయాలని చెప్పేసి మా కార్యకర్తలకు అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎవరు మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు మూకుమ్మడిగా తెలంగాణ ముఖ చిత్రాన్ని దెబ్బతీయడం కోసం ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు దయచేసి అర్థం చేసుకోవాలి కేసీఆర్ గారు తెలంగాణ సాధించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే ఏ ఒక్క నా కొడుకు మాట్లాడుతున్నందుకు కూడా ధైర్యం చేయనటువంటి పరిస్థితి ఆ రోజు మనం చూస్తే భయపడి కుక్కిన పేర్లు ఎక్కున్నటువంటి కొడుకులు ఇలా ఒకడొకడు లేచి మాట్లాడుతున్నాడు వదిలి చంద్రబాబు లేచి వచ్చేమో గోదావరి జిల్లాలను దొంగతనంగా బనకచర్ల పేరుతో తరలించకపోయే కుట్ర చేస్తాడు దానికి సహకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గురించి మనం మాట్లాడితే అరే నువ్వు దొంగవురా చంద్రబాబుకు భయపడి నువ్వు గురుదక్షి కింద గోదావరి జలు అపెప్తున్నావు అని చెప్పేసి మనం మాట్లాడితే కేటీఆర్ గారు ప్రశ్నిస్తుంటే కేటీఆర్ గారి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి సీఎం రమేష్ అంటోడు వాడు ఒక బ్రోకరు వాడు దంద చేసుకునేటోడుకు ఆ రోజు చంద్రబాబు పంచనా చేరి చంద్రబాబు బూట్లు నాకి బీజేపీ రాగానే నన్ను ఎక్కడ జైలు పెడుతున్నాడని భయపడి పార్టీ మారి మోడీ కడపై సంకలా కూర్చున్నటువంటి ఒక లంగ లఫంగా వాడి ఇలా కేటీఆర్ గురించి మాట్లాడే స్థాయికి వచ్చింది మిస్టర్ సీఎం రమేష్ నువ్వు బ్రోకర్వి అది ప్రపంచం మొత్తానికి తెలుసు నువ్వు చేసుకునే దందాల కోసము పార్టీలను మార్చుకుంటావు నీ యొక్క పదవులను మార్చుకుంటావు ఇల్లు ఉంటావు అలా ఉంటావు ఏలాంటి పనైనా సరే చేసి నీకు కావాల్సిన బిజినెస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తావు తస్మాత్ జాగ్రత్త తెలంగాణ జాతిపిత కొడుకు ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీఆర్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు పిచ్చి ప్రయాపన పేరుతే కొడక హైదరాబాద్కు వచ్చినప్పుడు తోడుకలు తీస్తాం జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తాం ఏం చెప్పారండి కేటీఆర్ గారు సీఎం రమేష్తో గుమ్మక్కై లోపల బీజేపీ చీకటి ఒప్పందం చేసుకొని గచ్చి బౌలికి సంబంధించినటువంటి భూములకు ఆయన మధ్యవర్తిత్వం చేసిండు కాబట్టి పదహారు వందల కోట్ల ప్రాజెక్ట్ ఆయనకని చెప్పిండు అది ప్రూఫ్తో సహా చూపించిండు దమ్ముంటే దాని గురించి మాట్లాడు వ్యక్తిగతమైన విషయాలు కేటీఆర్ గారి యొక్క ప్రవర్తన మీద కేటీఆర్ గారి యొక్క ఆటిట్యూడ్ మీద కేసీఆర్ గారి మీద అసత్య ప్రచారం చేసి ఆయన క్యారెక్టర్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారి మీద ఇదే కుట్ర జరిగింది ఈరోజు మళ్ళీ కేటీఆర్ గారి మీద అదే కుట్ర జరుగుతాం మనం ఒకటే ఆలోచన చేయాలి ఎక్కడైనా సరే ఒక ప్రభుత్వ పక్షం ఉండి ప్రతిపక్షం ఉంటే ప్రతిపక్ష పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఈరోజు బీజేపీ ప్రతిపక్షంలో ఉండి రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం గురించి మాట్లాడుతుంది కేసీఆర్ గారి గురించి కేటీఆర్ గారి గురించి బీఆర్ఎస్ పార్టీ గురించి ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడరు అంటే ఏంది ఒప్పందం గోదావరి జిల్లాల గురించి ఒక మాట బీజేపీ ఎంపీలు మాట్లాడారు కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడు నా కిషన్ రెడ్డి మాట్లాడు నా బండి సంజయ్ మాట్లాడు సంజయ్ గడ చదివే పోతుందో తెలియదు కాబట్టి ఆయన మాట్లాడు దీన్ని ప్రశ్నించాల్సింది వదిలిపెట్టి బీఆర్ఎస్ని ప్రశ్నిస్తున్న వెంటనే మీరు ప్రజలపక్షా లేరు ప్రభుత్వాలు రెండు కుమ్మక్క అయిపోయినటువంటి విషయం స్పష్టమవుతున్నది తస్మాత్ జాగ్రత్త ప్రజల గుర్తుంచుకోని దొంగతనంగా గోదావరి జిల్లాను ఎవరు తరలించకపోయినా ప్రశ్నిద్దాం రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి మీరు ప్రశ్నించే పద్ధతిని ఎవరైతే ఉన్నారో ముందుకు సాగుతున్నారో వారికి మద్దతుగా నిలబడనని చెప్పి తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ జై కేసీఆర్